దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఆకాశ దేవతాభ్యో నమః. ఎంతో పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం అంటేనే విశేషం. సూర్య భగవానుడు తులారాశిలో సంచరిస్తున్నటువంటి ఈ నెలంతా కూడా ఎంతో పరమ పవిత్రం. అయితే ఏంటంటే కొంతమంది ప్రత్యేకంగా సోమవారాలు నెలంతా చేయలేనటువంటి వాళ్ళు దీక్షగా సోమవారమైనా కానీ వెలిగించుకుని ఆ దీపారాధన చేసుకుని అందరూ కూడా తరించాలి అనేటువంటి ఉద్దేశంతో శివకేశవులకు, స్వామికి, భగవంతుడికి ఇద్దరికీ కూడా, పరమశివుడికి శ్రీ మహావిష్ణువుకి కూడా ఇద్దరికీ ఇష్టమైనటువంటి మాసం, ద్వయార్చనకు వీలైనటువంటి మాసం కాబట్టి అందరూ కూడా పరమ పునీతులై ఈ నెలంతా మామూలుగా ప్రతినిత్యము చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అందుచేతనే 365 ఒత్తులు వెలిగించాలనేది ఏంటంటే ఒకేసారి ఒక్కొక్కసారి కొంతమంది ఇళ్లలో సాధ్యపడదు. అందుచేత కనీసం కార్తీక మాసంలో అయినా నెలంతా చేసుకుని ఆ పుణ్యఫలాన్ని అందరూ కూడా పొందాలని చెప్పి, తర్వాత అదే విధంగా ప్రతి అలాగే సాధన వాళ్ళు సోమవారం సోమవారం అయినప్పటికీ 4 సోమవారాలు వచ్చినా 5 సోమవారాలు వచ్చినా కార్తీక మాసంలో సోమవారము, శ్రావణ మాసంలో శుక్రవారము, మాఘమాసంలో ఆదివారము, ఇలాగ విశేషమైనటువంటి రోజులు కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆఖరి సోమవారం ఈ రోజున త్రయోదశి సోమవారం హిందూవాసర చిత్తా నక్షత్రయుక్తంలో సాయంకాలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క గ్రామ రామాలయ సన్నిధిలో భక్తజన సందోహం మధ్యలో విశేషమైనటువంటి అఖండ కార్తీక దీప మహోత్సవ విధిలో ఆకాశ దీపాన్ని అందరూ కూడా భక్తులందరూ కూడా పరమ పారవశ్యంతో వెలిగించడం జరిగింది. అందరూ కూడా ఇందులో భాగస్వాములై పాల్పంచుకున్నారు. అందరూ కూడా మనం ఒక్కడమే తరించడం కాదు, మనతోటి వారందరూ కూడా తరించాలి, అందరూ బాగుండాలనేటువంటిది హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం. మామూలుగా దేవాలయాల రక్ష అనేటువంటి ఇదితోటి చక్కగా ఈ నెలంతా కూడా విశేషంగా పూజాదిత్వాలన్నీ కూడా చేసుకుని ఆఖరి సోమవారాన్ని చేరుకున్నాం. స్వామివారి సన్నిధిలో అందరూ కూడా ఒకసారి భగవన్నామం చెప్పండి. శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ కార్తీక మాసంలో ఈ దీపారాధన వెలిగించడం అనేటువంటి విశేషంలో ముఖ్యంగా భూస్పర్శ లేకుండా దీపం వెలిగించాలి. ఆకాశ దీపం వెలిగిస్తే అది పితృదేవత ప్రీతి కలుగుతుంది. వాళ్ళందరి యొక్క దివ్యానుగ్రహము, దివ్యాశీస్సులు మనకు మన పిల్లలకు అందరికీ కూడా ఉండాలని చెప్పి తర్వాత అలా ఆకాశ దీపాన్ని ఇట్లా ఇంటి దగ్గర వెలిగించేటువంటి గుమ్ము దీపాలని వీటన్నిటిని కూడా ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా వెలిగించి ఆవు నేతితోటి చేస్తే పరమ పవిత్రంగా 7 జన్మల పాపం అంతా కూడా పటాపంచలైపోతుంటే వెలుగుతున్నటువంటి జ్యోతిలో ఆవు నెయ్యి కనుక వేసి నమస్కారం చేసుకున్నట్లయితే అలాంటి విశేషంగా ఈ కార్తీక మాసంలో అందరూ కూడా దీపం జ్యోతి పరబ్రహ్మం, సాయంత్రం పూట వెలిగించేటువంటి దీపం మామూలుగానే పరబ్రహ్మ స్వరూపం. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాయణే, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. సాయంకాలం దీపారాధన ఉదయం సాయంత్రం అందరూ చేసుకుంటారు, కానీ సాయంత్రం దీపారాధన చేస్తే ఎంత విశేషమైన ఫలితం అంటే సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాదీపం మన కోరికలన్నీ మన అన్నీ కూడా మనకు వర్తించి అందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. ఈ సంధ్యాదీపం లక్ష్మీ దివ్యానుగ్రహం, తర్వాత ఈ ఆకాశ దీపం పితృ దేవతా ప్రీత్యర్థము అందరికీ కూడా ఆ దివ్యానుగ్రహం కూడా కలిగి అందరి పనులు అవుతాయి ఎక్కడికి బయలుదేరి వెళ్ళినప్పటికీ. అందుచేత ఈ కార్తీక మాసం అంతా కూడా విశేషంగా శివాలయంలో తర్వాత విష్ణు ఆలయంలో కూడా ఈ దీపాలు వెలిగించుకుని ముఖ్యంగా ఎక్కువ స్నానము, దీపము ప్రాధాన్యము. ఈ దాన ధర్మములన్నీ కూడా ప్రత్యేకంగా ఈ దానం ధర్మం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. కానీ కార్తీక మాసంలో చేస్తే అది ఎందుచేత శివుడికి కేశవుడికి ఇద్దరికి కూడా ప్రీతి అయినటువంటిది, తులారాశిలో సూర్య భగవానుడు ఉండేటువంటిది, ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి మాసం కాబట్టి అందరూ కూడా విరివిగా దాన ధర్మాలన్నీ కూడా చేసుకుంటూ స్వయం పాకాలన్నీ కూడా ఇచ్చి వైష్ణవ ప్రీతి కలిగించి భగవద్ అనుగ్రహాన్ని పొంది ఆకాశ దీపం వల్ల పితృదేవతా ప్రీతి పొంది వారికి కూడా చక్కటి దారి చూపించాలి, వెలుగు చూపించాలి, వారికి సంచారంలో ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేటువంటి పూర్వ ఆచార క్రమంగా ఈ సనాతన ధర్మంలో మనం ఈ శ్రీ వైష్ణవ మతంలో అందరూ కూడా తరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు అందరూ కూడా చేసుకుని అందరూ కూడా ఫలితాన్ని పొంది అందరూ కూడా సుఖ యశో భోగ భాగ్యములన్నీ కూడా పొంది పరమ సుఖాన్ని పొంది పరమ అంతిమన భగవద్ అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా మణిమంటప మార్గదాయి అనేటువంటి పేరు ఉన్నది స్వామివారికి. అందరికీ కూడా పరమపదాన్ని ప్రసాదించి అందరికీ దివ్యానుగ్రహాన్ని ఇస్తారు. ఇప్పుడు అందరూ భూలోకంలో ఈ మత్స్యలోకంలో అందరికీ కూడా సకల శుభాలు అనుగ్రహింపజేస్తారు. కాబట్టి స్వామివారిని అందరూ కూడా మరొకసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.